కాబట్టి దేవతలకు పితృదేవతలకు పితృదేవతలు ఉంటారు వాళ్ళకి ఒక లక్షణం ఉంటుంది వాళ్ళని కొంతకాలం పాటు పితృదేవతా మండలంలో ఉంచుతారు వాళ్ళకు ఒక అధికారం ఉంటుంది ఏమిటో తెలుసా వాళ్ళ అధికారం చాలా నడవడి తప్పి ధర్మాచరణమునందు వైక్లభ్యముతో జీవనమును గడిపితే నేను మన్నింపబడదనుగాక నేను శాస్త్రం ఒక్కటే మాట్లాడుతున్నాను అలా ప్రవర్తిస్తే తర్వాతి కాలంలో వాళ్ళు ఏం చేస్తారంటే వంశము లేకుండా చేస్తారు అంటే వాళ్ళు చేసే పని అదే అందుకే తద్దినం పెట్టకపోతే ఏమవుతుంది అని అడిగారు అనుకోండి వాడికి ఏం ఉండదు కర్తకేమి ఇబ్బంది రాదు కానీ తర్వాత వాళ్ళ పిల్లలకు ఇబ్బంది వస్తుంది కొడుకులు పుట్టరు పితృదేవతల్ని సంప్రదిస్తాడు ఈశ్వరుడు ఇవ్వమా కొడుకులను అడుగుతాడు వాడు ఏం చేశాడని ఇవ్వడం వాడికి స్థానంలో ఈ అభిమానాలు మర్యాదలు ఉండవు ఇవ్వక్కర్లేదని చెప్తారు పితృదేవతలు కొడుకుల్ని కర్మ సంతానం ఉండదు అక్కడితో ఆ ఇంటి సింహాసనానికి నీరాజనం ఆగిపోతుంది అలిపి అల్లుడి గోత్రం వేరు అల్లుడు ఈ సింహాసనం తీసుకోడు కాబట్టి ఏం చేస్తారంటే ఆ పంచాయతనాన్ని ఆ సింహాసనాన్ని నీటిలో కలిపేయలసి ఉంటుంది ఆ స్థితి రాకూడదు అంటే కొడుకు ఉండాలి అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి పితృదేవతల యొక్క అనుగ్రహం దేనికి కలుగుతుంది శ్రాద్ధ కర్మ చేత శ్రాద్ధ కర్మ అన్న మాటకు అర్థం ఏంటంటే శ్రద్ధతో చేయునది శ్రద్ధతో చేయున్నది అన్న మాటకు అర్థం ఏమిటి శ్రద్ధ అంటే ఏమిటి అంటే శంకర భగవత్పాదులు వ్యాఖ్యానం చేశారు శ్రద్ధ అన్న మాటని శాస్త్రస్యా గురువాక్యస్యా సత్యబుద్ధ్యావధారణ శాస్త్రము గురువు గారు ఏం చెప్పారో అది సత్యమన్న బుద్ధితో చేసినది ఇక్కడ నేను పిండం పెడితే మా నాన్నగారు తింటారా అండి ఎందుకు పెట్టాలండి అంటే నువ్వు ఇక్కడ మనీ ఆర్డర్ కట్టావు పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి పోస్ట్ మాస్టర్కి డబ్బు ఇచ్చి మనీ ఆర్డర్ కట్టావు మా అబ్బాయికి డబ్బు పట్టుకెళ్ళి ఇస్తాడో ఇవ్వడో అని నువ్వు మళ్ళీ బొంబాయి వెళ్ళిపోతున్నావా నీ కొడుక్కి వాడి పట్టుకెళ్ళి ఇస్తున్నాడో లేదో చూడడానికి ఇక్కడ నువ్వు కట్టిన డబ్బు పోస్ట్ మాస్టర్ తంత్రి విధానం ద్వారా నీ కొడుక్కి పట్టుకెళ్ళి ఇవ్వగలిగితే వేదం చెప్పిన మంత్రములకు ఇక్కడ పెట్టిన పిండానికి నీ పితృదేవతలు ఆకలి తీరదను నువ్వు ఎందుకు అనుకుంటున్నావు నువ్వు పెట్టుకున్న విధానంలోనే ఇది ఉంటే పరమేశ్వరుడు పెట్టిన వ్యవస్థ ఉండదు కాబట్టి సాశ్రద్ధాకటితా సిద్ధి వస్తుపలభ్యతే అంటారు శంకర భగవత్పాదులు శాస్త్రమునందు గురువాక్యమునందు నమ్మకముండి శ్రద్ధతో చేయుట పితృకార్యం చేస్తే సంతోషిస్తారని మీరు అనుకోకండి శ్రాద్ధం పెడితే శ్రాద్ధం పెట్టినప్పుడు విధి ఉంది అలా చేయాలి ముందు రోజు స్నానం చేయాలి తలస్నానం పితృదేవతల కొరకు స్నానం చేస్తే రేపు మా నాన్నగారి తద్దిన అంటే నేను ఇవాళ తలస్నానం చేశాను అనుకోండి ఇక నేను ఎవరికి ఆశీర్వచనం చేయకూడదు విశేషమైన దేవతారాధన చేయకూడదు దేవాలయాల్లోకి వెళ్ళకూడదు మా నాన్నగారి గురించి స్మరిస్తూ ఉండాలి మహానుభావుడు మా నాన్నగారు ఎంతటి పరమభక్తుడు చక్కాల శివ పూజా దురంధరుడు ఎంతటి సంగీత విద్వాంసుడు ఎంతటి జ్యోతిష ప్రకాండు మహానుభావుడు పరమభక్తితో దూర్జటిలా శంకర శతకాన్ని రచించుకుని పద్యాలు రాశారు అని ఆ పుస్తకం చదువుకొని మా నాన్నగారి యొక్క గుణములను వర్ణించాలి అంతేకాని ఆయనలో దోషమున్న మాట్లాడకూడదు తండ్రి గురించి గొప్పగా మాట్లాడుకుని సంతోషించి మరునాడు శ్రాద్ధకర్మ చేసేటప్పుడు తన కొరకు అని వేవిక ఇక తాను వండకూడదు కేజీ బెండకాయలు తీసుకొచ్చి నాలుగు పులుసులో వేసుకోగా మిగిలినవి వండి పితృదేవతలకు పెడితే వాళ్ళే తీసుకోరు వారి కొరకనే తేవాలంతే తెచ్చినవన్నీ వారి కొరకే పితృదేవత శ్రాద్ధం కొరకు తెచ్చుకున్నాను అంటారు తీసుకురావాలి తీసుకొచ్చి సాధ్యమైనంత వరకు భార్య పచనం చెయ్యాలి ఇంటి కోడలు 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 అని తండ్రి పరితపించిపోతాడు కోడలది కొడుకు కన్నా శక్తివంతమైన స్థానం ఎందుచేతనంటే ఆ తిథి వచ్చిన కోడలు ఇంట్లోకి రాకుండా అసౌచ్యం ఏదైనా ఉందనుకోండి రాడు పితృదేవతలు నా కోడలు ఇంట్లోకి రాకూడదు నేను రానంటాడు ఆమెకి స్నానం అయిన తర్వాత వస్తారు పితృదేవతలు తద్దినం వాయిదా పడిపోతుంది ఆమెకి శౌచ్యం వచ్చిన రోజున తద్దినం పెడతారు అంటే కోడలి స్థానం ఎంత గొప్పదో అందుకే కోడల్ని తెచ్చుకునేటప్పుడు అత్యంత పరాకుగా చూసుకునేది ఏంటంటే ఆ కుటుంబానికి శాస్త్రంలో ఉన్న నమ్మకం లేకపోతే నశించిపోతావు రే పొద్దున నీకు దీపం కూడా పెట్టదు ఆవిడ కాబట్టి ఆవిడ దీపం పెట్టాలి దీపం పెడితే ఈయన శ్రాద్ధకర్మ చేసి ఎంతో భక్తితో వాళ్ళకి వడ్డించి వాళ్ళ తండ్రి గారి గురించి మాట్లాడుకొని పొంగిపోయి అప్పుడు ఈయన పితృశేషం బ్రాహ్మణులు తినగా మిగిలిన పదార్థాన్ని తిని అగ్నిహోత్రముఖంగా గవ్యము అంటారు కవ్యము కవ్యమంటారు హవ్య కవ్యములు అంటారు హవ్యం అంటే గడుతుంది కవ్యం అంటే పితృదేవతలు ఎడుతుంది హవ్యకవ్యములను అగ్నిహోత్రుడు తీసుకెడతాడు ఆ కవ్యమును పితృదేవతలకు ఇస్తే వాళ్ళు పొంగిపోతారు అమావాస్య తిథి వస్తే పితృదేవతలు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇంటికి వస్తారు కొడుకింటికి అందుకే అమావాస్య వస్తే మధ్యాహ్నం ఎవరింటికి వెళ్ళకురా అంటారు ఎవరింటికి వెళ్లకురాని వాడి ఇంటి ముందు పితృదేవతలు నిలబడతారు అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతల పేరు చెప్పి జలతర్పణం చెయ్యాలి కనీసంలో కనీసం అలా చేయకపోతే స్వయం పాకమన్నా ఇవ్వాలి స్వయం పాకమన్నా ఇవ్వకపోతే పన్నెండు గంటలకి లేచి నిలబడి చెప్పులు విప్పి రెండు చేతులు మూడు మాటలు ఇలా అనాలి నాన్నగారండి ఏమనుకోకండి నేను ఇవ్వాలి ఏమీ మీకు పెట్టలేకపోతున్నానని మూడు మాటలు చెయ్యి అలా కూడా ఊపకపోతే పితృదేవతలు ఆగ్రహిస్తారు దుర్మార్గుడు నేను జన్మనిచ్చాను అమావాస్య పన్నెండు అయినా సరే నాకేం చేయడం నాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా ఉంటుంది నేను చెప్పిన మాటల్ని ఎంత గట్టిగా పట్టుకుంటుంటారంటే కొంతమంది మా మోహన్ రావు గారు అమావాస్య వస్తే ఏ బ్రాహ్మణ కుటుంబం కన్నా నిష్టగా చేస్తారు పితృదేవత పన్నెండు అయ్యే వరకు ఉండి బ్రాహ్మణుల్ని తీసుకొచ్చి స్వయం పాకం ఇచ్చి అప్పుడు భోజనం చేస్తాడు ఆయన కాబట్టి అమావాస్య నాడు పితృతర్పణం చెయ్యాలి ఆంధ్రదేశంలో అంటే సమస్త ఆచారములు లుప్తమైపోతున్నాయి కానీ ఇప్పటికీ ద్రవిడ దేశంలో పక్షం వస్తే ఏ దేవాలయానికి వెళ్ళరు పక్షం అంతా ఎంత పెద్ద ఆఫీసర్లు కూడా మధ్యాహ్నం అయ్యేటప్పటికీ పుష్కరిణిలో స్నానం చేసి పితృదేవతలకి జలతర్పణలు చేస్తారు కాబట్టి పితృదేవతల గురించి పట్టించుకునేవాడు ఉండడు అసలు తల్లి తండ్రి ఫోటో కూడా ఇంట్లో ఉండదు అట్టే మాట్లాడితే కూతురికి పెళ్లి చేసేటప్పుడు కన్యావరణ ఉంటున్నప్పుడు మూడు తరాల పేర్లు చెప్పాలి ఇంటి బ్రహ్మగారు అడుగుతాడు ఏమయ్యా మూడు తరాల పేర్లు చెప్పు మీ తాతగారి పేరు ఏమిటంటే తెలియదు అది చెప్పడానికి ఒక ముసలం ఉంటుంది ఆవిడని అడగాలి మీ తాత పేరు ఇదిరా అంటుంది ఆవిడ అప్పుడు ఆ తాత పేరు అప్పుడు తండ్రి పేరు చెప్తాడు వీడి పేరు ఒకటే వీడి గుర్తు తండ్రి పేరు ఏదో కొద్దిగా గుర్తు ఉంటే తాత పేరు తెలియనే తెలియదు అసలు ముత్తాత పేరు చెప్పేవాడు లేదు అసలు నాయనమ్మ పేరు అవి వాళ్ళు తాతమ్మ పేరు వాళ్ళు ఇప్పుడు లేని లేరు అసలు తల్లిదండ్రులతో అనుబంధమే లేదు వాడు పుడతాడు పుడుతూనే హాస్టల్కి పోతాడు తర్వాత అమెరికా పోతాడు అక్కడ చదువుకుంటాడు రష్యాలో ఉద్యోగం చేస్తాడు లండన్లో రిటైర్ అవుతాడు ఎక్కడో ఢిల్లీలో సెటిల్ అవుతాడు ఈలోగా జన్మనిచ్చిన తండ్రి ఎప్పుడో ఆ ఊపిరి ఆగిపోతుంది ఆగిపోయిన పుణ్యానికి వాడిని ఐస్పెట్లో పెట్టి నలభై ఎనిమిది గంటలు పీ పీనుగు నానిపోయి గడ్డ కట్టేసి ముట్టుకుంటే జారిపోయేట్టు అయిపోయాక వాడు వస్తాడు వాడిని కన్న పుణ్యం ఏమిటో తెలుసా అండి కొడుకు అడగాలి అగ్నిహోత్రుణ్ణి ఆ కట్టెల మీద పెట్టేటప్పుడు ప్రార్థన చేస్తాడు మా నాన్న బతికున్నంత కాలం నిన్ను పరమభక్తితో ఆరాధన చేశాడు మా నాన్నని కాల్చి కాల్చక అలా చేసి ఇబ్బంది పెట్టకయా మా నాన్నని భగ్గుమన కాల్చి కాల్చి నీలో హవిస్సు వేస్తే దేవతలకు ఎలా తీసుకెళ్ళావో అలా మా నాన్న శరీరముతో ఉన్న నాళ్లు నిన్ను గౌరవించాడు మా నాన్న శరీరాన్ని హవిస్సుగా దేవతలకు తీసుకెళ్ళి అని ప్రార్థన చెయ్యాలి కానీ ఇవాళ కొడుకు చేసిన దురాగతానికి తండ్రులు ఏమవుతున్నారు నలభై ఎనిమిది గంటల పైచిలుకు పాచిపీనుకు ఐస్ మీద పడుకుని ఉంటుంది లోపలికి మంచిపోయి ప్రేతం బిగిసిపోయి బయటికి తీసినప్పుడు కాళ్ళు చేతులు పట్టుకుంటే మంచు ముద్ద అయిపోయి ఉంటుంది తలకట్టు భాగం పట్టుకుంటే కింద ఐసే అం అసలే చల్లబడిపోయింది దాని మీద ఐస్ గాలాడని గాజు పెట్టెలో నలభై ఎనిమిది గంటలు పడుకొని ఉంటాడు ఆ కొడుకు కోసం చూస్తూ వాడికి నీటి చుక్క పోసిన వాడు ఉండడు అప్పుడు వస్తాడు దీన్ని తీసుకెళ్లి కట్టెల మీద పెట్టి వెలిగిస్తే ఎంత వస్తుందో అందులో వచ్చి అది కావదో పట్టణ కొడుకుని కన్నందుకు తండ్రి పొందినటువంటి బహుమానం అది తండ్రి చచ్చిపోయే వేళకి పక్కన కూడా కొడుకు దైన్య స్థితికి దిగజారిపోయింది వాళ్ళ ప్రపంచం కారణం ఏమంటే యుగలక్షణం అలా ఉంటుందమ్మా తండ్రికి కొడుకు మీద ఆశ లేదు కొడుక్కి తండ్రి మీద కర్తవ్యం లేదు మా అబ్బాయి అమెరికాలోనే ఉండాలి లక్షలు తేవాలి తండ్రికి సంతోషం నాన్నగారు పెద్దవాడు అయిపోయాడు నాన్నగారికి నేను కాళ్ళు పట్టింది ఎప్పుడు నాన్నగారికి కూరలు తెచ్చి నాన్నగారండి మీకు దోసకాయ పప్పు ఇష్టం దోసకాయలు తెచ్చాను నాన్నగారండి అమ్మ దోసకాయ పప్పు పప్పేయ్యమ్మా ఇవాళ నాన్నగారు తింటారని కొడుకు అన్ననాడు తండ్రికి గజారోహణం చేయించినట్టు అన్న కొడుకేడి డెబ్భై ఏళ్ళు వచ్చినా వీడి సంచి వీడి సైకిలు వీడి కూరలు వీడివే తెచ్చినవాడా వండి పెట్టినవాడా ఎవడున్నాడు కనుక కాబట్టి నేను ఎంత తల కొట్టుకుంటే ఏం ప్రయోజనం కాబట్టి దేవతలకు పితృదేవతలకు నీకు నాకు ఎవరు చెప్తున్నారు ఈ మాటలన్నీ నేను చెప్తున్నాను అనుకోకండి కోటేశ్వరారు చెప్పట్లేదు భాగవతంలో చెప్పారు వ్యాసుడు చెప్పాడు సుమతనగారు చెప్పారు ధర్మదేవతతో భూమాత మాట్లాడుతోంది నీకు నాకు నీకు అంటే ధర్మానికి నాకు అంటే భూమికి మన ఇద్దరికీ ఇబ్బంది నేను పాపం చేసే వాళ్ళని మొయ్యాలి ధర్మం తెలియని వాళ్ళు లోకంలో బతుకుతారు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది నీకు నాకు పితృదేవతలకు వర్ణాశ్రమములకు